స్టేట్ మాస్టర్ అథ్లెటిక్స్లో గుంటూరు నగరానికి గర్వకారణంగా లాం నవమి రెండు బంగారు, ఒక వెండి పతకాలతో ఘన విజయం. బాపట్ల పట్టణంలోని ఆర్ట్స్ కాలేజీ మైదానంలో నిర్వహించిన స్టేట్ మాస్టర్ అథ్లెటిక్స్ స్పోర్ట్స్లో ఈవెంట్లో గుంటూరు నగరానికి చెందిన యువ అథ్లెటిక్ లాం నవమి అద్భుత ప్రదర్శనతో పతకాల పంట పండించారు. ఈ పోటీలో ఆమె లాంగ్ జంప్, ట్రిపుల్ జంప్ విభాగాల్లో రెండు బంగారు పతకాలు అందించడంతో పాటు మరో విభాగంలో రెండో స్థానం సాధించి ఒక వెండి పతకం కైవసం చేసుకున్నారు. ఈ సందర్భంగా స్థానికంగా ఏర్పాటు చేసిన ఆమె అభిమానులు, క్రీడాకారులు, స్థానిక మహిళలు ఆమె బంగారు పతకాలు సాధించడంతో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా లాం నవమి మీడియాతో మాట్లాడారు. తన ఆనందాన్ని పంచుకున్నారు. రాబోయే రోజులలో మరింత పతకాలు సాధించి రాష్ట్ర ప్రభుత్వం తరపున జాతీయ స్థాయిలో ఆడాలని కోరికని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. స్థానికంగా ఏర్పాటు చేసిన మీటింగ్లో పాల్గొని ఘన సన్మానం అందుకున్నారు ఆమె. స్థానిక మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ఘన విజయం సాధించిన
అందరికీ నమస్కారం అండి. అందరికీ నమస్కారం అండి. నాకు మొన్న స్టేట్ మీట్లో లాంగ్ జంప్, ట్రిపుల్ జంప్ రెండు గోల్డ్ వచ్చినాయి. జావలిన్ త్రోలో సెకండ్ ప్లేస్. అయితే నేను గత 2005 నుంచి స్పోర్ట్స్లో ఉన్నాను. చిన్నప్పటి నుంచి ఉన్నాను. కానీ మళ్ళీ మ్యారేజ్ అవుతుంది, మళ్ళీ స్టార్ట్ చేసింది 2005 నుంచి. మెడల్స్తో పాటు మొత్తం నాకు 75 మెడల్స్ వచ్చినాయి. మొన్న మద్రాసు వెళ్ళాను, మన ఇండియా తరఫున నేను సెలెక్ట్ అయ్యాను. దాంట్లో లాంగ్ జంప్లో నాలుగో ప్లేస్ వచ్చింది, ట్రిపుల్ జంప్లో ఐదో ప్లేస్ వచ్చింది. కానీ మళ్ళీ నాకు మన ఇండియా తరఫున ఆడి మెడల్ తెచ్చుకోవాలని ఉంది అంటే మళ్ళీ నేను ట్రై చేస్తున్నాను. కానీ నేను నా కుటుంబ సభ్యులు చాలా సపోర్ట్ ఇచ్చారు. వాళ్ళకన్నా కూడా ఎక్కువగా ఈ 25 సంవత్సరాల నుంచి నేను టీడీపీ కార్యకర్తలతోటే ఉంటున్నాను. వాళ్ళతో గడిపిన రోజులే ఎక్కువ. నేను పార్టీ కార్యక్రమాలు కానీ అన్నిటికీ నా సపోర్ట్ ఉన్నారు. ప్రతి క్షణం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రతి ప్రోగ్రాం కూడా టైం అంటే ఇంకా ఆ టయానికి నైట్ అయినా సరే ఎప్పుడైనా సరే ప్రతి కార్యక్రమానికి నాతో వస్తారు, నాకు సపోర్ట్ ఇస్తారు. వీళ్ళని అయితే నేను ఎప్పటికీ మర్చిపోలేను. వీళ్ళు నా మీద గౌరవంతో ఈరోజు నాకు ఈ సన్మాన కార్యక్రమం చేశారండి. వాళ్ళందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మీ కోచ్ మీరు అభివృద్ధి కావడానికి కోచ్ గురించి చెప్పండి.
నాకు ఫస్ట్ 2005 నుంచి నా కోచ్ శివాజీ గారండి. తర్వాత కృష్ణన్న గ్రౌండ్ ఇప్పుడు ఎస్ఐగా చేస్తున్నారు. కృష్ణన్న నాకు శివాజీ గారు మంచి సపోర్ట్ ఇచ్చారు. శివాజీ గారు వల్లే నేను ఈ మెడల్ సాధించగలుగుతున్నాను. నాకు ఇప్పటికి కూడా ఆయనే ప్రాక్టీస్ గానీ అన్ని కోచ్ అండి. Thank you. మా గురువు గారికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ముందు ముందు మీ గోల్ ఏంటి?
మన ఇండియా తరఫున గోల్డ్ మెడల్ తీసుకురావాలని సార్, నాది అదే లక్ష్యం. నన్ను ఎంతమంది ఎన్ని అనుకున్నా కూడా ఈమె ప్యాంట్ షర్ట్లో తిరుగుతుంది మగరాయుడు అని ఎంతమంది కూడా, ఇక నేను చెప్పే సమాధానం మెడల్ తోటే సార్. Thank you.
Naomi 25 సంవత్సరాల నుంచి పార్టీలో ఉంది. పార్టీలో మంచి పనులన్నీ చేస్తుంది. మన పేటలో ఏ చిన్న విషయమైనా ఆమె ముందు ఉంటుంది. ఇప్పుడు ఆటలో కూడా గోల్డ్ మెడల్ సాధించి ఇప్పుడు మేమందరం ఆమెని సన్మానించుకుంటున్నాము. ఇంకా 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 ఆడి బాగా గెలవాలని, ఇండియా తరపు నుంచి కూడా ఆడాలని మేము కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.